వైశంపాయనుడు ఇలా అన్నాడు. తరువాత బలశాలి, సింహం ఠీవి నడకగల పరాక్రమశాలి ఒకడు తెడ్డును గరిటెను వరలేని మొక్కవోని ఉక్కు కత్తిని చేతిలో దాల్చి విరాటుని సమీపించాడు. వంటవాని వేషంతోనున్న అతడు తేజస్సుతో సూర్యునిలా ఈ లోకాన్ని వెలిగిస్తూ నల్లని వస్త్రంతో కొండంత ధైర్యంతో ఆ విరాటరాజును సమీపించి నిల్చున్నాడు. తనను సమీపించిన అతన్ని చూసి ఆనందిస్తూ రాజు అక్కడున్న జనులతో, సింహంలా ఎగుభుజాలు కలిగి అందమైన నరశ్రేష్ఠునిలా ఉన్న ఈ యువకుడు ఎవరో, సూర్యుని వల్లెనున్న ఈ పురుషుని మునుపు చూడలేదు. ఎంత ఆలోచించినా గుర్తు రావడం లేదు. ఇతని హృదయం తెలియలేకున్నాను. చూడగానే ఇతడు గంధర్వరాజా లేక ఇంద్రుడా అని అనిపిస్తోంది. నా ముందున్న ఇతడెవరో తెలుసుకోండి. అతని కోరిక వెంటనే తీరుస్తాను. విరాటుడు పంపితే వెళ్లి రాజభటులు భీముని సమీపించి రాజు అడిగినవన్నీ భీముని అడిగారు. తరువాత ఉదాత్త మనస్సు గల భీముడు గంభీరుడైన విరాటుని సమీపించి దైన్యం లేకుండా ఇలా అన్నాడు. రాజా, నేను వల్లవుడనే వంటవాడను. బాగా వంట చేయగల నన్ను ఈ పనిలో నియమించు. విరాటుడు అన్నాడు, వల్లవా, నీవు వంటవాడవనే మాటను విశ్వసించలేకపోతున్నాను. ఇంద్రునిలా ప్రకాశిస్తున్నావు. కాంతి, రూపం, విక్రమాలతో నీవు నరశ్రేష్ఠుని వలె ప్రకాశిస్తున్నావు. భీముడు అన్నాడు, రాజా, నేను వంటవాడను, సేవకుడను. ప్రత్యేకములైన భక్ష్యాలను బాగా చేయగలను. మునుపు నా వంటను ధర్మరాజు కూడా ఆస్వాదించాడు. రాజా, బలంలో నాతో సమానుడు లేడు. నేనెప్పుడూ మల్లయుద్ధం చేస్తుంటాను. ఏనుగులు సింహాలతో కూడా పట్టుపట్టగలను. పుణ్యాత్ముడా, నీకెప్పుడూ ప్రియం చేకూరుస్తాను. విరాటుడు అన్నాడు, నీకు వంటశాలలో తగిన వారిని ఇస్తాను, అలాగే చెయ్యి. నేర్పుతో మాట్లాడుతున్నావు. ఈ పని నీకు తగినదిగా నేను అనుకోవటం లేదు. నీవు సముద్ర పర్యంతమైన భూమిని పాలింపతగిన వాడవు. అయినా నీ కోరిక ప్రకారం నీవు నా పాకశాలలో మొదటివానిగా ఉండు. మునుపు అక్కడ ఉన్న వారందరికీ నిన్ను నాయకునిగా చేస్తున్నాను. వైశంపాయనుడు చెప్పాడు. అలా పాకశాలలో నియమింపబడిన భీముడు విరాటరాజుకు మిక్కిలి ఇష్టుడై ఆ రాజ్యంలో నివసించాడు. ఇతరులు కాని అనుచరులు కాని అతనిని గుర్తించలేకపోయారు. వైశంపాయనుడు చెప్పాడు. తెలినవ్వుతో కాటుక కనులు గల ద్రౌపది చిక్కుబడిన చక్కని నల్లని సన్నని మెత్తని పొడవైన జుట్టును పైకి ముడికట్టుకొని కుడివైపునకు మలుచుకున్నది. ఆమె బాగా మాసిన చీర కట్టుకొని సైరంధ్రి వేషం దాల్చి కష్టాల్లో ఉన్న దానివలే సంచరిస్తోంది.
అలా తిరుగాడుతున్న ద్రౌపదిని నగరంలోని పురుషులు, స్త్రీలు సమీపించి, నీవెవరివి, ఏమి చేయాలనుకుంటున్నావు అని అడిగారు. రాజేంద్ర, ఆమె వారితో ఇలా అంది, నేను సైరంధ్రిగా ఇక్కడకు వచ్చాను. నన్ను నియోగించిన వారు చెప్పిన పనిని నేను చేయాలనుకుంటున్నాను. ఆమె యొక్క రూపం, వేషం, నేర్పుగల మాట గమనించి తిండి కోసం వచ్చిన దాసిగా ఆమెను వారు నమ్మలేకపోయారు. అప్పుడు విరాటుని ప్రియమైన భార్య కేకయ రాజకుమారి సుదేష్ణ మేడపై నుండి ద్రౌపదిని చూసింది. అటువంటి రూపంతో దిక్కులేంటి ఒకే వస్త్రం ధరించి ఉన్న ద్రౌపదిని ఆమె పిలిపించి, కళ్యాణి, నీవెవరవు, ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగింది. రాజేంద్ర, అప్పుడు ద్రౌపది ఆమెతో ఇలా అన్నది, నేను సైరంధ్రిని. నన్ను పనిలో నియోగించిన వారి పనులు చేయాలనుకుంటున్నాను. సుదేష్ణ అన్నది, భామిని, నీవు చెప్పినట్లు నీ రూపం లేదు. ఇట్టి రూపం కలది సైరంధ్రి కాజాలదు. అనేక దాసదాసీజనులకు పని చెప్పేటట్లు నీవు ఉన్నావు. ఎత్తైన మడమలు లేకుండా వరసిన తొడలు, లోతైన నాభి, వాక్కు, బుద్ధి కలిగి ఉన్నావు. ముక్కు, చెవి, కళ్ళు, స్తనాలు, గోళ్లు, పెడతల అనే 6 ఉన్నతంగా ఉన్నాయి. అరచేతులు, అరికాళ్లు, కనుకొలకలు, పెదవి, నాలుక, గోళ్లు 5 ఎర్రగా ఉన్నాయి. హంసవలే గద్గద స్వరం ఉంది. చక్కని కేశాలు, చక్కని స్తనాలు కలిగి ఉన్నావు. నల్లని శరీరఛాయ కలిగి బలిసిన పిరుదులు, స్తనాలు కలిగి ఉన్నావు. కాశ్మీర దేశపు గుర్రం వల్లే మంచి లక్షణాలు కలిగి వంపు తిరిగిన కనుబొమ్మలు గల నేత్రాలు, దొండపండు వంటి ఎర్రని పెదవి, సన్నని నడుము, శంఖం వంటి కంఠం, బయటకు కనబడని నాడులు, పున్నమి చంద్రుని వంటి ముఖము కలిగిన నీవు సైరంధ్రివి కాజాలవు. శరత్కాలపు కలువరేకుల వంటి కన్నులు, పరిమళము, ఆ కలువలతో సేవించిన లక్ష్మితో సమాన రూపము కల నీవు దాసివి కాజాలవు. కళ్యాణి, నీవెవరు నిజం చెప్పు. ఎలాగైనా నీవు దాసివి కాజాలవు. యక్షకన్యవా, దేవతవా, గంధర్వ యువతివా, అప్సరసవా? నీవు దేవకన్యవా, నాగకన్యవా, లేక ఈ నగర దేవతవా, విద్యాధరివా, కిన్నరివా, లేక సాక్షాత్తు రోహిణివా? నీవు అలంబుసవా, మిశ్రకేశివా, పుండరీకవా, మాలినివా, ఇంద్రాణివా, లేక వరుణుని భార్యవా, విశ్వకర్మ భార్యవా, ధాత భార్యవా, ప్రజాపతి భార్యవా? ఎవరు నీవు? ద్రౌపది చెప్పింది, నేను దేవతా స్త్రీని కాను, గంధర్వ స్త్రీని కాను, ఆసుర స్త్రీని కాను, రాక్షస స్త్రీని కూడా కాను. నేను సేవ చేసి జీవించే సైరంధ్రిని. నేను నీకు నిజం చెప్తున్నాను.
గంధాది లేపనాలు బాగా తయారు చేసి పూయగలను. కేశాలను బాగా అలంకరించడం ఎరుగుదును. మల్లికలు, కలువలు, పద్మాలు, చంపకాలు వీటి దండలు చిత్ర విచిత్రంగా ఆనందంగా అందంగా కూర్చగలను. శ్రీకృష్ణుని ప్రియమైన పట్టమహిషి సత్యభామను సేవించాను. కురువంశజులలో పాండవుల భార్య మిక్కిలి సౌందర్యవతి అయిన ద్రౌపదిని సేవించాను. ఇలా అక్కడక్కడ తిరుగుతూ మంచి భోజనం, వస్త్రాలు లభించినంతకాలం అక్కడే ఆనందించేదానిని. ద్రౌపదీదేవి స్వయంగా మాలిని అని నాకు పేరు పెట్టింది. సుదేష్ణాదేవి, అటువంటి నేను ఇప్పుడు మీ మందిరానికి వచ్చాను. సుదేష్ణ పలికింది, నిన్ను నా నెత్తిన పెట్టుకుంటాను, నాకెట్టి సందేహం లేదు. కాని రాజు తన మనసంతా నీ మీద పెట్టి నిన్ను కోరకుండా ఉంటే నీవు ఇచ్చట ఉండవచ్చు. ఈ రాజకులంలో స్త్రీలు, ఈ నా మందిరంలో స్త్రీలు నిన్నే ఆసక్తితో చూస్తున్నారు. ఇక పురుషుణ్ణి మోహింపజేయకుంటావా? నా ఇంట్లో ఈ వృక్షాలను చూడు, అవి కూడా నిన్ను చూడటానికి వంగుతున్నట్టున్నాయి. ఇక ఏ పురుషుణ్ణి నీవు మోహింపజేయవు? శుశ్రోణి వరారోహ, మా రాజు విరాటుడు మానవులలో లభ్యం కాని అందమైన నీ శరీరం చూసి నన్ను వదిలి నిండు మనస్సుతో నిన్ను కోరుతాడేమో. దోషం లేని శరీర సౌష్ఠవం నీది. చంచలములు విశాలములు అయిన కళ్లతో నీవు చూస్తే ఏ పురుషుడైనా కామానికి వశం కావలసినదే. అందమైన నవ్వు, చక్కని శరీర సౌష్ఠవం కల నిన్ను ఎవరు చూసినా మన్మథునికి వశం కావలసిందే. అందమైన కనుబొమ్మలు కలదానా, తన చావు కోరి తానే వృక్షాలెక్కేవాడిలాగా ఈ నా రాజభవనంలో నిన్ను ఉంచుకొనడం నాకు కష్టం కలిగిస్తుంది. తెలినవ్వు కలదానా, కర్కటి తనకు చావు తెచ్చే గర్భం ధరించినట్లు నీవిచ్చట ఉండటం మాకు మృత్యువు అవుతుంది. ద్రౌపది అన్నది, భామిని, నేను విరాటంచే గాని వేరొకంచే గాని ఎప్పుడునూ పొందశక్యం కాని దాన్ని. నాకు యువకులైన గంధర్వులు 5 పతులున్నారు. బలవంతుడైన ఒకానొక గంధర్వరాజు యొక్క కుమారులు నిత్యం నన్ను రక్షిస్తారు. నేను కఠినమైన నియమం కలదానను. నాకు ఎంగిలి పదార్థం పెట్టరాదు, పాదాలు ఒత్తుమని చెప్పరాదు. అటువంటి వారి దగ్గర నేను నివసిస్తే నా గంధర్వపతులు సంతోషిస్తారు. ఇతర స్త్రీలను వలె నన్ను కోరితే వాడు ఆ రాత్రే మరో శరీరంలో ప్రవేశించవలసిందే. అమ్మ, నన్ను నా ధర్మం నుండి ఎవరూ చలింపజేయలేరు. ఇప్పుడు కష్టాలలో ఉన్నాను. బలవంతులైన నా గంధర్వ ప్రియులు చాటుగా ఉండి నన్ను నిత్యము రక్షిస్తూ ఉంటారు. సుదేష్ణ అన్నది, ఆనందదాయిని, అయితే నీవు కోరినట్లే ఇక్కడ ఉండవచ్చు. పాదాలు కాని ఎంగిలి గాని నీవు తాకనవసరం లేదు. వైశంపాయనుడు చెప్పాడు. ద్రౌపది ఇలా విరాటుని భార్యచే ఓదార్పబడి పతివ్రతా ధర్మం ఆచరిస్తూ ఆ నగరంలో నివసించింది. జనమేజయ, ఆమెను గూర్చిన యథార్థం అక్కడ ఎవరూ తెలుసుకోలేకపోయారు.